నొప్పి జానకి, డాక్టర్ని పిలుసురావే, త్వరగా డాక్టర్ని పిలుసురావే జానకి, ఈ నొప్పిని భరించలేనే. ఓ జానకి, డాక్టర్ని పిలుసురావే. అమ్మా.
హలో.
జానకమ్మ, నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తే నేను వెళ్ళిపోతాను.
డాక్టర్ బాబు, మా పెద్దోడు ఎలా కూలి పనికి వెళ్ళినాడు. వాడు సాయంత్రం జీతం అట్టుకు రాగానే నేను మీ ఇంటి దగ్గరికి కట్టుకొచ్చిస్తానయ్యా.
అలాగేనమ్మా, వస్తాను.
ఎట్టున్నదయ్యా?
తలంతా పగిలిపోతుంది
మామ ఇంజక్షన్ చేశాడు అయ్యా, తగ్గిపోతుందిలే అయ్యా, నువ్వేం గాబరపడమాక.
జానకి. ఆ నొప్పి గుర్తుకొచ్చేసాలే, ఒళ్ళంతా ఉరుగు పడుతుంది, ఉరుగు పడుతుంది
ఊరుకో మామ ఊరుకో, అదే చేసిద్దిలే, ఒక ఇంజక్షన్ చేయగానే తగ్గిపోతుంది.
జానకి. నేను చచ్చిపోతానేమోనని భయంగా ఉంది
ఏడబాకయ్యా, నువ్వు అట్ట ఏడుస్తా ఉంటే నేను తట్టుకోలేనయ్యా. అసలు ఈ మాయదారి రోగం నీకే ఎందుకు వచ్చినాదయ్యా, నీకే ఎందుకు వచ్చినాదయ్యా, నీకే ఎందుకు వచ్చినాదయ్యా?
జానకి.
ఏమయ్యా
జానకి, నేను పోయినందుకు నాకు బాధగా లేదే, నేను చచ్చిపోయాక ఈ పిల్లలు నిన్ను చూస్తారో లేదోనని నాకు బాధగా ఉంది
అట్ట మా అట్ట మాట్లాడమాకయ్యా, నీకేం కాదు. కానీ మన చిన్నోడికి ఉద్యోగం వచ్చిందనుకో, నిన్ను ఎంత డబ్బు ఖర్చు అయినా కానీ పెద్ద డాక్టర్ దగ్గర చూపిస్తాడు.
జానకి. పెద్ద డాక్టర్ గాడికి పోవాలంటే మాటలు కాదే, బోలెడంత డబ్బులు కావాలి.
మావా
ఇప్పుడున్న బాకీలు తెరచడానికి పెద్దోడు రెయ్యిమౌలు గొడ్డి చాకిరి చేస్తున్నాడే, గొడ్డి చాకిరి చేస్తున్నాడే.
మావా అప్పుదేముంది అయ్యా, చిన్నోడికి ఈ ఏడాది పోతే ఉద్యోగం వచ్చినదంటే ఇట్టే బాకీలన్నీ తీర్చేస్తాడు. అయ్యా నోటి ఆడమాకయ్యా, నా వల్ల కావట్లేదయ్యా.
జానకి,
అయ్యా
అన్నయ్య వదినమ్మా,
అయ్యా చిన్నోడు వచ్చాడు, ముందు కళ్ళు తీసుకో. వాడు మన ఇట్లా చూస్తే ఏమనయ్యా, నేనేటి చెప్పలేదు, ముందు నువ్వు కళ్ళు తుడుచుకోయ్యా.
వాడికి ఎవరు చెప్పారే?
అటు చూస్తే మనల్ని తట్టుకోలేడు, వాడు అసలే ఇంత గుండాయను.
అన్నయ్య వదినా.
ఒరే సున్నాడా, రారా రా.
ఊకో.
అక్కడ టయానికి తింటున్నావా లేదా? ఇలా సిక్కిపోయావు.
అదేం లేదు వదినా, బాగానే తింటున్నా.
సర్లే ఉండయ్యా, వెళ్ళి మనిషిని తీసుకొస్తా.
Bottle bottle.
మంచినీళ్ళేంది భూ పెట్టక ఎప్పుడు తిన్నాడో ఏమో.
సరే కాళ్ళు కడుక్కొని అయ్యా, బొవ్వెట్టకొత్తాను.
అన్నం ఇప్పుడే వద్దులే వదినా, కాసేపు ఆగి తింటాలా కానీ ఒక మంచి కాఫీ పట్రా.
కాఫీనా?
కాపీయా?
ఓ సారీ, మీకు కాఫీ తాగి అలవాట్లేదు కదా. సర్లే కాసేపు ఆగి అన్నమే తింటాలే.
ఏంట్రా చిన్నోడు ఎప్పుడు వచ్చావు? పరీక్షలు అయిపోయినాయా?
అసలు ఎగ్జామ్స్ రాస్తేనేగా,
ఎందుకు రాయలేదురా?
ఫీజు కట్టకపోతే ఎగ్జామ్స్ ఎలా రాయిస్తారు?
ఫీజు ఎందుకు కట్టలేదురా?
ఎందుకా నువ్వు పంపకపోతే నేను ఎక్కడ తెచ్చి కట్టాలా?
అదేటయ్యా హట్టా కోపడతావు, పెద్దడు పంపిస్తున్నానని చెప్పినాడుగా.
పంపించాలే ముష్టి మూడు వేలు.
నువ్వు ఫీజు కట్టాల్సింది రెండు వేలే కదరా.
ఫీజు రెండు వేలు అయితే ఇంకా నాకేం అవసరాలు ఉండవా?
అదేట్రా చిన్నోడా హట్టా కోపడతావు, మేమంటే చదువు సంధ్య లేని మొద్దోళ్ళం, నువ్వు చదువుకున్నాడవి, అన్ని తెలిసినాడివి, నువ్వట్ట అవసరం ఏదైనా ఉంటే మాతో చెప్పచ్చు కదయ్యా.
ఎవరితో చెప్పాలి? నీతోనా? నీ పెత్తనం ఏంటి మధ్యలో? బోడి పెత్తనం.
ఒరే చిన్నోడా, ఈ అలా నీకేమైందిరా? చిన్న పెద్దలా కూడా మాట్లాడుతున్నావు.
లేకపోతే ఏంటి, ప్రతిదానికి లెక్కలు చెప్పాలండి? నాకు బట్టలు లేకపోతే తీసుకున్నా అది కూడా తప్ప.
తప్పని ఎవరన్నారా? ముందు ఫీజు కట్టి తర్వాత గుడ్డలు కొనుక్కోవచ్చుగా.
ఆహా, ఆ విషయం నాకు తెలియక మిమ్మల్ని అడుగుదామని వచ్చా.
ఎందుకురా అంత కోపడతావు? మేమంటే చదువులేని మొద్దులం, నువ్వు చదువుకున్నాడివి, అన్ని తెలిసినోడివి, అట్ట మాట్లాడితే మాకు చాలా కష్టంగా ఉన్నదయ్యా.
సర్లే, నాకు అర్జెంటుగా పదివేలు కావాలా?
పదివేల?
పదివేలు?
పదివేల అలా నోరు తెరిచారంటే ఎవరా?
అది కాదురా సిన్నోడా, మీ అన్నయ్యకి అసలే ఒంట్లో బాగోక పని కూడా పోవట్లేదయ్యా. ఇల్లు గడవడమే నానా కష్టంగా ఉన్నది బాబు.
పనిలో కూడా పోలేదంత జబ్బేమొచ్చిందో తమరికి.
అదేదో కొత్త రకం చెప్పంట్రా, తలంతా పగిలిపోతుంది. పది పదిహేను వేలు ఖర్చు పెట్టాం, అయినా తగ్గట్లేదురా.
ఒక్క రూపాయి పెట్టి షారన్ టాబ్లెట్ వేసుకుంటే ఎటువంటి తలనొప్పి ఏం తగ్గుతుంది? అలాంటిది పదిహేను వేలు తగలెట్టావా?
సరే
అరే సిన్నోడా, నువ్వు అనుకున్నట్టు అది మామూలు తలనొప్పి అయితే ఒక బెళ్ళ అయితే పోతా, బెళ్ళ కూడా అవసరం లేదురా, సొంటి కాస్త సాది పెడితే అదే తగ్గిపోతాది.
ఆహా, తగ్గదని తెలుసు కూడా. ఎన్ని మందులు వాడటం దానికి? ఎన్ని మందులు వాడినా బూడిదలు పోసిన పన్నీరే తప్ప తగ్గిందా? ఆ డబ్బే ఖర్చు పెట్టి ఉండకపోతే.
అయితే అవన్నీ నిజానికి ఉపయోగపడ్డాయి అంతేనా?
నోర్మి, పొద్దున్నే లేచి ఇలాంటి గొడ్డలు మొహం చూస్తే ఇలాంటి తప్పే తగలడతాయి.
ఏంట్రా ఏంట్రా నువ్వు అనేది?
ఇది గొడ్రాలా? అవునరా, ఇది గొడ్రాలే. తనకు బిడ్డలు పుడితే మీ మీద ఉన్న ప్రేమ అనురాగాలను తన బిడ్డలకి ఎక్కడ అందించాల్సి వస్తుందోనని నెల తప్పిన ప్రతిసారి ఏదో ఒక ఆకుపసురు తాగి కడుపు పోగొట్టుకుంటున్న ఈ పిచ్చిది గొడ్రాలేరా గొడ్రాలేరా.
ఊరుకో మామ, ఊరుకో. ఆడేదో పసాడు తెలిసి తెలియక మాట్లాడుతున్నాడు, నువ్వు కూడా అట్ట కోప్పడతావేటయ్యా?
నువ్వు ఆగవే. ఇంటికి రాగానే అన్నా నీకెట్టుంది, పెద్ద డాక్టర్ దగ్గర పోదాం అంటావని ఎన్నో కలలు కన్నావురా. మా కలలని కళ్ళలో చేసావు కదరా, కళ్ళలో చేసావు కదరా.
డబ్బులుంటే ఏం కర్మ, పెద్ద డాక్టర్లే తీసుకెళ్ళవని, ఏకంగా హైదరాబాద్ తీసుకెళ్ళవని. మీ దగ్గర డబ్బులు లేకపోవడం నా తప్ప
కాదురా, నీ తప్పు కానే కాదు. నిన్ను బాగా చదివించి పెద్ద ఆఫీసర్ చేయాలని దొరికిన కాడల్లా అప్పు చేసి నీకు ఏలుకు వేలు పంపుతున్నా నాది నా తప్పు. ఎంత తమ్ముడైతే మాత్రం కడుపును పుట్టిన కొడుకుతో సమానమని ఊరంతా మొత్తుకుంటున్నా. నీ మీద నమ్మకంతో వాళ్ళని వెర్రి వాళ్ళని చేశాను చూడు, అదిరా నా తప్పు, అదిరా నా తప్పు.
చేటి మామ, అయ్యే మాటలు మామ. డబ్బులు ఎవరికి పంపేసేపు మన పిల్లోడికే కదయ్యా. ఎంతమంది ఎన్ననుకున్నా ఆడు మన బిడ్డ కాకుండా పోతాడా చెప్పు.
ఓ అబ్బో, మన బిడ్డ మన బిడ్డ ఎంత బాగా నడుస్తున్నావమ్మా. నేనే నీ కడుపును పుట్టిన బిడ్డనైతే ఇలా అనేవాళ్ళ? నేతి బీరకాయలు ఉంటుందని చెప్తే నమ్మేంత అమాయకుడిని కాదులే.
అంటే ఏందిరా నువ్వు అనేది? అనురా అను, నువ్వు ఇంకా ఏమనాలనుకుంటున్నావు అన్ని అనురా. ఉలి సుత్తి దెబ్బలకు భయపడితే రాయి శిల్పంగా మారదురా, శిల్పంగా మారదురా.
ఓ అబ్బో, బయలుదేరండి పెద్ద అమరశిల్పి చెక్కన్నా, ఇవన్నీ నాకు అనవసరం. పదివేలు డబ్బులు ఇస్తాను ఎవరు?
ఇప్పటికిప్పుడు కావాలంటే యాడ నుంచి తెస్తావయ్యా? అసలే పెద్దోడి ఒకడు కష్టంతో ఇల్లు గడవటం, మీ అన్నయ్యకి మందులు తేవడం చాలా కష్టంగా ఉంది. ఆగయ్యా ఒక్క నిమిషం. చిన్నడా, మీ అన్నయ్య మందుల కోసం ఉపయోగపడతాయని ఎప్పటి నుంచో ఐదు వందలు పోగేసి పెట్టినాను. ఇదిగోరా, ఈ ఐదు వందలే ఉన్నాయి, తీసుకోరా.
ఏంటి ఐదు వందలా? నాకు ముష్టి చేస్తున్నారా? నాకు వద్దు, మీరే ఉంచుకోండి.
షేట్రా షేట్రా నువ్వు చేస్తున్న పని? డబ్బుల్ని అట్లా ఇసరకూడదురా. ఇసరేస్తే నేను మీ దగ్గర నుంచి వెళ్ళిపోతాను, ఇలా కళ్ళ కద్దుకుంటే కలకాలం మీతో ఉంటాను అంటుందిరా ఈ డబ్బు. అయినా మీ అన్నయ్య చెమట వచ్చి కష్టపడి సంపాదించిన డబ్బు అట్టా నెల కొడితే మీ అన్నయ్యని అవమానించినట్టేరా, అవమానించినట్టే.
ఆహా, అన్నంట అన్న, తమ్ముడికి కనీసం చదువు చెప్పించలేని వీడు కూడా ఒక అన్నానా? అన్న అని చెప్పుకోవడానికి నాకు సిగ్గేస్తుంది.
నీకెందుకురా సిగ్గు? నిన్ను తమ్ముడు అని చెప్పుకోవడానికి అన్నయ్య సిగ్గుపడాలరా. పుట్టుడు రోగంలో ఉండి కూడా నిన్ను ఆ దేవుడు నిన్ను తమ్ముడిగా పుట్టించినందుకు ఆ దేవుడు సిగ్గుపడాలరా. అన్ని తనై నిన్ను కంటికి రెప్పలా కాపాడి నిన్ను ఇంతటి వాణ్ణి చేసింది ఈ అన్నయ్యరా. నువ్వు పాల కోసం కుక్క పట్టి ఏడుస్తుంటే నీ బాధను చూసి భరించలేక తన రక్తాన్ని సీసాలు సీసాలు అమ్మి నీకు పాలు తెచ్చింది ఈ అన్నయ్యరా. రక్త రక్తబంధం కోసం తన రక్తాన్ని త్యాగం చేసిన రక్త చరిత్ర గలవారురా ఈ అన్నయ్య. ఈ అన్నయ్యని చూస్తే నీకు సిగ్గేస్తుందా? నిన్ను
ఓరి పెద్దోడా, ఆగురా. కాపురం గుట్టు రోగం రొట్టన్నారా. వాడేదో వాగాడని నువ్వు కూడా వాడేలాగా తొందరపడితే ఇంకా నీకు వాడికి తేడా ఏముంటుంది చెప్పురా.
రే, ఆకలైతే కన్నీళ్ళతో కడుపు నింపుకొని బతికాంలే కానీ ఇలా ఏనాడు బజార్న పడలేదురా, బజార్న పడలేదు.
మీరు కన్నీళ్ళతో కడుపు నింపుకుంటున్నారని నేను పస్తులను చదువుకోవాలా?
వద్దురా, నువ్వు పస్తులు ఉండొద్దు. మా కష్ట జీతాన్ని నీ జలసాలకు తగలేసి మాకు కన్నీళ్ళు మిగిల్చొద్దు అని చెప్తున్నాం. నీ విందు వినోదాలకి మా జీవితాలను తాకట్టు పెట్టొద్దు అని చెప్తున్నాం.
ఓ మరి ఎక్కడా? మీరు పంపించిన లక్షలతో పబ్బులకి పార్టీలకి వెళ్తున్నా మరి.
పోతావురా, నువ్వు ఎక్కడికైనా పోతావు. నీ భాగవతం గురించి నిన్న కనకమ్మత్త కొడుకు చెప్పాను లేరా.
ఓరి పెద్దోడా, వాడితో తగాదెందుకురా? ఎట్టో గట్టి ఎక్కేడు చదివిస్తే వాడు తెప్పలోడు పడతాడు, ఊరుకో.
ఏం ఇప్పుడు ఊరుకోక ఊరేసుకున్నానా? అసలు దీని అంతటి కారణం నువ్వే, నువ్వే అన్నయ్య. నా తమ్ముడు పెద్ద చదువు చదివియాలి, కలెక్టర్ చేయాలన్నావు. ఇప్పుడు ఏమయ్యాడు? మన కంట్లో నలుసయ్యాడు.
నన్ను నలుసు గిలుతున్నావు అనుకో.
అంటాను రా,
ఇప్పుడు వాడు ఏమన్నాడన్నా నిన్ను?
ఇంకా ఏమనాలి? అన్నవి చాలా ఏంటి?
ఒరే పెద్దోడా, నువ్వు ఊర్లోకి వెళ్ళి ఒక పదివేలు ఎవరి దగ్గర అప్పు తీసుకురాయ్యా.
నా వల్ల కాదు వదినా.
అట్టనకయ్యా, వాడేదో కాలేజీ ఫీజు కట్టాలట, పోయ్యా. ఈ ఒక్కసారికి నా మోహన్ చేసి పోయిరయ్యా.
అరే నా వల్ల కాదంటే అట్రా, వాడిని ఏదో దారి చేయాలిగా.
ఇది వరకు తీసుకున్న అప్పే ఇంతవరకు కట్టలేదు, మళ్ళీ పోయి ఏమో ఏ మొహం పెట్టుకొని పోయి అడగాలి?
ఏమంటాడు? ఇస్తే ఇస్తాడు, లేదంటే లేదంటాడు. నిన్నేమన్నా కొడతాడా?
రే కొట్టాల్సిన అవసరం లేదురా. మనిషికి ఒక మాట, గొడ్డుకు ఒక దెబ్బ అన్నారు. ఆయన గారిని అడిగినప్పుడల్లా ప్రతిసారి ఏవేవో కుంటి సాకులు చెప్పాల్సి చెప్పాల్సి వస్తుంది. నా వల్ల కావట్లేదురా.
మాటల్లో ఉన్నదే చేతల్లో ఉండాలిగా.
అంటే నేను మాటలు చెప్పే వాళ్ళ కానొస్తున్నానా?
మాటలు కాక మరి మూటలే
పంపిస్తున్నాగా నెల నెల.
పంపిస్తున్నాలే. ముష్టి ఐదు వేలు.
ఒరే చిన్నోడా, ఆ ఐదు వేలు పంపడానికి ఇక్కడ మేము తన మునుగులు అవుతున్నాం రా.
హలో.
అన్నయ్య, అసలుకు మనం మన రక్తాన్ని కష్టపడిని శ్రమించిన మన రక్తాన్ని పీల్చేది దొంగ ఎక్కడో లేడన్నయ్య, మన ఇంటి దొంగ, మన ఇంటి దొంగ ఈడన్నయ్య.
దొంగలా కనపడతా నీకు?
అనుబంధం, ఆత్మీయత అంతా ఒక నాటకం. ఆత్మశుద్ధికై మనుషులు ఆడుకునే ఒక వింత నాటకం అన్నాడు ఒక వేదాంతి. ఈ సృష్టిలో భగవంతుడు అనేక జీవుల మధ్య అనేక బంధాలు ఏర్పరిచాడు. కానీ సృష్టికే ప్రతి సృష్టి చేసే నర్రూప రాక్షసులున్నాయి ఈ లోకములో. ఈ కలియుగములో ఆ బంధాలన్నీ పటాపంచలైపోయినాయి. తమ బిడ్డలు తమకు బిడ్డలు పుడితే వాసుకి సత్యానికి అన్యాయం జరుగుతుందని తనకు గర్భం వచ్చినప్పుడల్లా ఏదో ఒక పసురాకు తిని తన గర్భం పోగొట్టుకున్న పిచ్చి తల్లి ఆ మాటలు ఆమె గుండెల్లో ఎలా ఎలా గుచ్చుతున్నాయో చూడండి. ఒరే చిన్నోడా, మీ అన్నయ్య పరిస్థితి మీ అన్నయ్య పరిస్థితి బాగాలేదురా. అన్నకు అన్నకు జబ్బు చేసింది. అన్నయ్య అన్నయ్య జబ్బుకు నయం కావాలంటే చాలా డబ్బులు కావాలరా అని ప్రాధాయపడినా అని ప్రాధాయపడిన పిచ్చి తల్లి మాటను వినలేదు. రేపో మాపో చచ్చిపోయేవాడికి ఎంత డబ్బుకు అవసరమా అని ఆ అన్నయ్య ఆ పిచ్చి తల్లిని గుండెలు పగిలేలా ఎలా రోధించి చూటి మోటి మాటలతో ఆ హృదయాలు ఎలా ధ్వంసం చేస్తున్నాడో చూడండి ఆ సంసారాన్ని. ఇలాంటి నీచ నికృష్ట ఓ తమ్ముళ్ళారా, అన్న కాని అన్న, తల్లి కాని తల్లిని పట్టుకొని అలాంటి అలాంటి అన్నయ్య లాంటి తండ్రిని పట్టుకొని అమ్మా అమ్మా అని గుండెలు పగిలేలా పిలుస్తున్నా ఆ తల్లిని ఎలా నీచ నికృష్టంగా ఆ దుర్మార్గుడు ఆ కుటుంబాన్ని ఎలా గుల్ల చేస్తున్నారో చూడండి అయ్యా. ఏమే ఈ దుర్మార్గుణ్ణి, ఈ దుర్మార్గుడితో మనం ఈ జీవితాన్ని సాగనంపలేమే. అన్నయ్య, ఈడు మన సంసారాన్ని గుల్ల చేస్తున్నాడని ఆ సత్యం బాబు ఎలా తన అన్నకు విలపించుకుంటున్నాడో చూడండి. ఈ కాపురం మనం చేయలేనన్నయ్యా, ఈ సంసారాన్ని మనం వీదలేనమన్నయ్యా అని గుండెలు పగిలేలా రోధించి విలపిస్తున్నా ఆ కుటుంబాన్ని చూడండి అయ్యా, ఆ కుటుంబాన్ని చూడండి.
సంసారం ఒక చదరంగం, అనుబంధం ఒక రణరంగం. స్వార్థాల మత్తులో సాగేటి ఆటలో ఆవేశాలు రుణపాపాలు పెంచే వేళలో. సంసారం ఒక చదరంగం, అనుబంధం ఒక రణరంగం. గుండెలు బండగా మారిపోయేటి స్వార్థం, తల్లిని తాడిని డబ్బుతో చూసుకోరం, రక్తము నీరుగా తెల్లబోయేటి పంతం, కంటికి మంటికి ఏకధారైన శోకం, అవతులు వెలకుందా రాజులే బంటుగా మారి క్రీడలో జీవులే పావులైపోవు ఈ కేడిలో. జనమే తల్లి జనమే తండ్రి ధనమే దైవమా. సంసారం ఒక చదరంగం, అనుబంధం ఒక రణరంగం. స్వార్థాల
మమ్మల్ని కాదని ఆడిపోతావురా. చూడరా మా మొఖాలు చూడరా, చూడరా.
చిన్నోడా, నువ్వు లేకుండా మేము ఎట్టా ఉంటామయ్యా?
నిన్ను నిన్ను కొడుకులా చూసుకునే వదిన మొఖం చూడరా.
చిన్నోడా,
అరే పెద్దోడా, నువ్వన్నా చెప్పురా.
చిన్నోడా,
పోనీ అన్న,
అరే
పెద్దడా, ఏట్రా ఏటిని అంటుంది? ఆడు ఆడికి పోతాడు రా, ఏడని బతుకుతాడు. చిన్నోడా, ఈ ఒక్కసారికి మా అమ్మ చూడయ్యా.
అరే వాడికి మన తప్పుగా ఎవరున్నారు చెప్పురా, నువ్వు చెప్పురా.
వాడికి నెల నెల డబ్బులు పంపిస్తున్నా వాడికి సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతున్నాడు.
పంపిస్తున్నానే ముష్టి ఐదు వేలు.
ఒరేయ్ అదే మాట్లాడతావేంద్రా? ఆ ఐదు వేలు పంపడానికే మేము ఇక్కడ తనా మునకలు అవుతున్నాం రా.
నీ తలనొప్పికైతే వేలు వేలు తగలేచ్చు, కానీ నాకు ఎగ్జామ్ ఫీజు కట్టినాటికి నీకు కష్టం అవుతుంది అనమాట.
అరే అంటే ఏందిరా నువ్వు అనేది? నేను చచ్చిపోయినా పర్వాలేదంటావా? అంతేనా?
ఇవాళ కాకపోతే నాలుగు రోజులుగా సచ్చేవాడిగా. అనవసరంగా ఎందుకో డబ్బులు ఖర్చు చేయడం దండగా.
ఏం కూసావురా? దేవుళ్ళంటే అన్నయ్యని నువ్వు లేక దేవుళ్ళంటే అన్నయ్యని చస్తే బాగుంటావు అంటావా?
అబ్బా జానకి, జానకి, ఈ తలనొప్పి నేను భరించలేను జానకి, ఈ బాధ నేను భరించలేను, ఈ బాధ నేను భరించలేను. అబ్బా తల్లి, అయ్యా అమ్మా, ఈ బాధ నేను భరించలేను జానకి. డాక్టర్ డాక్టర్ని తీసుకురావే. ఒరే సత్యం, డాక్టర్ తీసుకురారా. అబ్బా అబ్బా, ఈ బాధ నేను భరించలేను. అబ్బా భగవంతుడా, నాకెందుకు ఈ బాధ? జానకి, నువ్వు కూడా వెళ్ళవే, నువ్వు కూడా వెళ్ళి డాక్టర్ తీసుకురావే.